హాయ్ అండి, నమస్కారం. మహారాష్ట్రకు చెందిన నా ఫ్రెండు వినాయకుడి చవితికి గౌరీదేవి, మహాలక్ష్మీదేవి అమ్మవార్ల ప్రతిరూపాలని అలంకరించేసి వాటి పూజ దాని విధానాలని నేను రోజు చాలా సింపుల్గా చెప్పదలుచుకున్నాను. సో ఫస్ట్ అయితే శారీ డ్రేపింగ్ జరిగింది. సో వీడియో తీయడానికి ఇంకొకరు లేకపోవడం వల్ల అలా చిన్న చిన్న షార్ట్స్గా నేనే తీశాను. అండ్ ఇలా మహాలక్ష్మి, గౌరీదేవి అమ్మవారిని రెడీ చేసేసి ఫస్ట్ పళ్ళు మడత పెట్టేసుకొని తర్వాత శారీని హాఫ్ ఫోల్డ్ చేసేసి ఒక ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కట్టేసామండి. ఒక దాంట్లో వచ్చేసి గోధుమలు, ఒక దాంట్లో వచ్చేసి బియ్యం వేసాము. అండ్ అమ్మవారిని అలంకరించేసాము. ఇవి వెండి మెట్టెలు, అవి కూడా తొడిగేసాము. అమ్మవారిని అలంకరించిన పిమ్మట చిన్న పూజా కార్యక్రమం ఉంటుంది తులసి కోట దగ్గర. గౌరీదేవి, మహాలక్ష్మీదేవి, అలాగే చిన్న బాలుడు వారి కుమారుడు అన్నట్టు వీళ్ళు చెప్తారు. కొంతమంది ఇద్దరు ముగ్గురు కుమారులను కూడా పెడతారనమాట. మధ్య మధ్యలో మా అమ్మాయి చాలా అల్లరిగా ఆడుతానే ఉంది అసలు కంటిన్యూస్గా. ఈ డ్రెస్సు ఇవన్నీ వీళ్ళ దగ్గర రెడీమేడ్గానే ఉన్నాయి. ప్రతి సంవత్సరం కొత్తవి కొనుక్కొని తీసుకొస్తారు. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత సప్తధాన్యాలు అని చెప్పేసి చాలా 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 బాగున్నాయి చిన్న చిన్న కుండలు. వాటన్నిటినీ అక్కడ పెట్టేశారు. తర్వాత పసుపు, కుంకుమ అమ్మవారికి అన్నీ చాలా చక్కగా అలంకరించారు. మొదటి రోజు అలంకరించేసి హారతి ఇచ్చేసి అమ్మవారికి వారి ఈ బయట శిరస్సు వచ్చేసి బయట పూజ చేస్తారు. పూజ చేసి వాటిని తన తలను తీసుకొచ్చి అప్పుడు పెడతారనమాట. పెట్టేసిన తర్వాత హారతి ఇచ్చేసి నైవేద్యాలు అన్నీ పెట్టేసి వచ్చిన వాళ్ళకి తీర్థప్రసాదాలు ఇచ్చి పంపిస్తారు. అండ్ రెండవ రోజు వచ్చేసి అమ్మవారికి వీళ్ళు వండిన వంటకాలు అన్నీ చుట్టూరు పెడతారు. అది కూడా నేను ఈ వీడియోలో షూట్ చేశాను. కలశాన్ని కూడా అలంకరించేసి అలాగే కొబ్బరికాయను కూడా అలంకరించేసి కలశాన్ని రెడీ చేశారు. తమలపాకులో పసుపు కొమ్ములు అన్నీ పెట్టేశారు. ఖానాజీని పెట్టారు. నేను దీపారాధ కుందుల్ని అలాగే ప్లేట్ని అలంకరించాను. రంగోలీ వదిన చాలా బాగా వేస్తారు, కానీ ఈరోజు చాలా టైం లేకపోవడం వల్ల చాలా సింపుల్గా వేశారు. అండ్ థర్డ్ డే వచ్చేసి అందరినీ పిలుస్తారు. ఆ రోజు మటుకు చాలా బాగా వేశారు రంగోలీ. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ డే. ఈ ఫస్ట్ డే వచ్చేసి ఇది స్టార్టింగ్ పూజ అన్నమాట. ఫస్ట్ ఇలా అలంకరించేస్తారు. తర్వాత బయట తులసి కోటకి అలాగే అమ్మవార్లకి పూజ చేస్తారు. అండ్ ఇది నేను కూడా సింపుల్గా చేసేసాను. దాని తర్వాత అమ్మవారి తలల్ని ప్లేస్ చేసేసి పళ్ళు కూడా పైకి వేసేసారు, హారతి ఇచ్చారు.
చాలా అందంగా ఎంతో ముస్తాబుగా కనిపించారు అమ్మవారు. ఇది రెండో రోజు నన్ను భోజనానికి పిలిచారు. వాళ్ళు వండిన వంటకాలన్నీ ఇక్కడ చాలా అందంగా అలంకరించారు కదా. ఇందులో 2 కూరలు మిస్ అయినాయి. నేను అది ఫోటో తీసేలోపు వదిన అక్కడ పెట్టేశారనమాట. సో చూసారా, రంగోలి చాలా బాగుంది. ఇది వచ్చేసి థర్డ్ డే. థర్డ్ డే వచ్చేసి ఈవినింగ్ హారతికి ఒక 30-35 మెంబర్స్ని పిలిచారు. నేను వేరే చోట గణేష్ హారతికి వెళ్ళొచ్చేసరికి అందరూ వెళ్ళిపోయారు కూడా. సో నేను కూడా లాస్ట్లో హారతి ఇచ్చాను, నేను మా హస్బెండ్. అండ్ ఇదండి, ఇది నేను చాలా వాళ్ళ దగ్గర చూశాను కానీ దగ్గరుండి ఎప్పుడూ అలంకరించలేదు. కానీ ఫస్ట్ టైం నేను హెల్ప్ చేసి వాటిని అలంకరించాను. చాలా బాగుంది. Thank you, thank you so much. And please subscribe my channel. Thank you.